దేవుని పరిశుద్ధ నామంలో ఈ ఉదయకాలం నూతనమైన ఒక వచనాన్ని మనం చదువుకుని మన హృదయంలో ఆ వచనం పనిచేయనట్లుగా మనం ప్రార్థిద్దాం. మొదటి సమూయేలు గ్రంథం పదమూడవ అధ్యాయము పద్నాలుగవ వచనం. యెహోవా తన చిత్తానుసారమైన వ్యక్తిని కనుగొనెను. దైవ గ్రంథంలో దేవునికి చిత్తానుసారమైన వ్యక్తి దైవజనుడు దావీదునకు ఈ గంభీరమైన బిరుదు అంకితం చేయబడింది. దావీదు దేవుని చిత్తానుసారమైన వ్యక్తి అని, a man after God's own heart, దేవునికి చిత్తానుసారమైన వ్యక్తి అని. సౌలు రాజుగా చేయబడిన తర్వాత ఆ సౌలు దేవునికి వ్యతిరేకముగా అవిధేయత చూపించాడు. దేవునికి వ్యతిరేక వ్యతిరేక్తులుగా ఉన్న అమాలేకులను అన్నీ సంహరించమంటే అక్కడికి వెళ్ళి దేవుడు చెప్పినట్లుగా కాకుండా సగం వరకే చేసి వచ్చారు. సమూయేలు అడుగుతున్నారు, అయ్యా దేవుని పని చేశానంటున్నావు, ఆ రంకెలు ఏమిటనంటే దేవునికి నేను బలి అర్పించడానికని క్రొవ్విన వాటిని ఉంచానంటే దేవుని వాక్యములో చెప్పబడిన సత్యం. దహన బలి నేను కోరువాడిని కాను, విరిగి నలిగిన మనసు దేవునికి ఇష్టమైన బలులు. దేవుని వాక్యంలో ఉన్న మాట ఏంటంటే బలి అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము. Obedience is better than sacrifice. అయితే దేవుని వాక్యంలో మనం గమనిస్తున్నాం, అపోస్తల కార్యం పదమూడు ఇరవై రెండులో అతన్ని తొలగించెను, అతన్ని తొలగించి అపోస్తల కార్యంలో చూస్తున్నాం దావీదును రాజుగా నియమించెను అనమాట. దావీదు తండ్రి గారు యెష్షయి, ఆయనకున్న కుమారులు చాలా ఎత్తర మరి వారు. అయితే దేవుని వాక్యంలో మనం గమనిస్తున్నాం, ఒక్కొక్కరు ఒక్కొక్కరిని తీసుకుని వస్తూ ఉంటుంటే నేను కోరుకున్నవాడు ఇతడు కాడు, నేను కోరుకున్నవాడు ఇతడు కాడు, నేను కోరుకున్నవాడు ఇతడు కాడు. ఆ యొక్క సెలక్షన్ పీరియడ్లో మొదటి సమూయేలు పదహారు ఏడులో అయితే యెహోవా సమూయేలుతో ఇలాగ సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకుము, మనుషులు లక్ష్య పెట్టు వాటిని యెహోవా లక్ష్య పెట్టడు. నేను అతని త్రోసివేసి ఉన్నాను, మనుషులు పైరూపమును లక్ష్య పెట్టుదురు, కానీ యెహోవా హృదయమును లక్ష్య పెట్టును. ఆ రకంగా ప్రభు చెప్పిన తర్వాత నేను కోరుకున్నవాడు ఇతను కాదు ఇతను కాదని చెప్తూ ఉన్నారు. అయితే పన్నెండవ వచనంలో అతడు వాని పిలువనంపించి లోపలికి తోడుకొని వచ్చెను. అతడు ఎర్రని వాడును, చక్కని నేత్రములు గలవాడును, చూచుటకు సుందరమైన వాడునై ఉండెను. అతడు రాగానే అతడు రాగానే నేను కోరుకున్నవాడు ఇతడే, నీవు లేచి వానిని అభిషేకించమని యెహోవా సెలవీయగా సమూయేలు తైలపు కొమ్మును తీసి వాని సహోదరుల ఎదుట ఆయనకి అభిషేకము చేసెను. నాటి నుండి యెహోవా ఆత్మ దావీదు మీదకి బలముగా వచ్చెను. దేవుడు కోరుకున్న వ్యక్తి దావీదు. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో ప్రభువైన యేసయ్య ద్వారా రక్షించబడిన ప్రతి వ్యక్తి కూడా ఆయన వాక్యాన్ని చదివేవారు, ధ్యానించేవారు, ఆత్మచేత నింపబడిన వారు, ఆరాధించేవారు, సాక్ష్యం చెప్పేవారు, వాక్యం చెప్పేవారు, పాటలు పాడువారు, వాగ్గేయకారులు, వారందరినీ కూడా ప్రభు ఆయన ఏర్పాటు చేసుకున్నారు. అయితే వారు నేను కోరుకున్న అతడు ఇతడే అనగా అతను దేవుని హృదయానుసారమైన వ్యక్తి. ఈ ఉదయకాలం ప్రభు దావీదు గురించి మాటలు చెప్తూ ఉంటుండగా, నేను దేవుని హృదయానుసారుడిగా ఉన్నానా? నా ఆలోచనలు, నా తత్పరతలు వేరే వేరేగా ఉన్నాయా? ఎప్పుడైనా దే ప్రభుని నేను మరి నేను ఆయన దుఃఖపరిచున్నానా అని ఒకసారి ఒక చిన్న ఆలోచన మనం చేసుకుని ఆయన ఆయనకు ఇష్టానుసారులుగా ఉండాలని, ఆయన చిత్తానుసారమైన వ్యక్తులుగా మనం అందరం ఉండాలని ప్రభు పేరిట ఈ కొద్ది మాటలు మీకు అందిస్తూ ముగిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. తండ్రి, నీకు స్తుతులు, స్తోత్రములు, వందనాలు నాయన. నువ్వు కోరుకున్న వ్యక్తిగా, నీ చిత్తానుసారమైన వ్యక్తిగా, నిన్ను వెంబడించే వ్యక్తిగా నన్ను మమ్మలను చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి ఉన్నామా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరికీ, ఆయన చిత్తానుసారమైన వ్యక్తులందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.